హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే హార్వెస్ట్లు మళ్ళీ వచ్చేసాయండి. ఇంకా అలా వస్తూనే ఉంటాయి, మనం కోసుకుంటూనే ఉండాలి. అయితే బీరకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి హార్వెస్ట్, అలాగే బచ్చల కూర కూడా ఉంది, కోసుకుందామండి. వంకాయలు అసలు విసుగు వస్తుందండి కోయడానికి, అంత బాగా వస్తున్నాయి. గుత్తి వంకాయకి వంకాయ కూరకి కూడా చాలా బాగుంటున్నాయండి ఇవి. చాలా ఈజీగా పండించుకోవచ్చు ఇవి, చిన్న చిన్న కుండీల్లో కూడా. ఈరోజు వర్షం పడుతుందని మార్నింగ్ మబ్బుగా ఉందండి, ఇంకా అందుకని వాటరింగ్ చేయలేదు. ఎంత బాగున్నాయి చూసారా. ఇక్కడ బెండ మొక్క పెట్టాం కదండి, వస్తుందండి ఇది కూడా, పూత స్టార్ట్ అయింది. ఇక్కడ ఇది ఉండేది కదా, కాగడ మల్లి చెట్టు ఉండేది కదండి కుండీలోని, అది రీపోర్ట్ చేస్తానండి. వాటర్ టిన్ మనం కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అందులో రీపోర్ట్ చేస్తాము. అది అక్కడ ఉంది. ఇంకా ఇక్కడ ఉన్నాయండి వంకాయలు. అసలు ఈ చెట్టుకి అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి. ఇది అసలు ఈ టబ్బు స్టార్టింగ్ టబ్ అండి మనది, గార్డెన్ స్టార్టింగ్ మనం స్టార్ట్ చేసేటప్పుడు. ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయి చూడండి వంకాయలు. చెట్టు ఇలా కింద పడిపోయినట్టు అయిపోయింది. చాలా ఎక్కువ ఉన్నాయండి ఈ చెట్టుకైతే, చిన్న చిన్నవి. అయితే హార్వెస్ట్ చేసేద్దాము, కొద్ది పెద్ద సైజు అన్నీ. ఒక్క చెట్టుకే చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఒక్క చెట్టుకు వచ్చేయండి ఇవన్నీ.
ఫస్ట్ హార్వెస్ట్ అయితే రెండు కేజీలు వచ్చాయి కదండి మనకి వంకాయలు. ఇంకా తర్వాత నుండి అర కేజీ అలాగే వస్తున్నాయి. ఇంక ఈ చెట్టుకి అయితే మిల్లి బాగ్స్ ఎక్కువగా ఉన్నాయండి, అందుకని తీస్తాను, ఆకులన్నీ తీస్తాను, మళ్ళీ చిగురు పెట్టుకొని వస్తుందని. అందుకే కాయలు ఒకటే ఉన్నాయి. అయితే వచ్చాయి. ఇక్కడ ఒక బెండ మొక్క పెట్టుకున్నాను కదండి గ్రో బ్యాగ్లోని, ఇది కూడా పూత స్టార్ట్ అయింది. బెండకాయలు కూడా చిన్నగా ఉంది అది. నాలుగైదు మొక్కలు పెట్టుకున్నాం అనుకున్నా మనకు సరిపోతాయి. వేసాను ఇంకా వంగానే కాదు, మళ్ళీ విత్తనాలు పెట్టుకున్నాను. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి. వాము మొక్క కదిపాను ఇలాగా, స్మెల్ ఎంత బాగా వస్తుందండి. ఏరియల్ కవర్లో పెట్టుకున్నాను, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే. వాము నవలనట్టే ఉంది ఆ స్మెల్. ఇక్కడ ఒకటి ఉందండి బీరకాయ, రెండు అయితే వచ్చాయి బీరకాయలు. ఇక్కడ ఒకటి ఉందండి బెండ మొక్క, ఇది గ్రో బ్యాగ్లోనే పెట్టాను. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి వంకాయలు, లైన్గా చూడండి ఎలా కట్టేసాయో, దండ కట్టినట్టు వచ్చాయి. ఇక్కడైతే స్వీట్ లైమ్ చూడండి, పూత ఎంత బాగా వస్తుందో. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, పూత ఇంకా చాలా బాగా వచ్చింది. ఈ పూత చూడండి వచ్చింది, అస్సలు రాలదండి, మొత్తం నిలబడుతుంది పూత అంతా. కాయలు ఇదిగోండి స్వీట్ లైమ్. ఇక్కడ బెడ్షీట్ కవర్లోని పచ్చిమిర్చి మొక్క పెట్టానండి, కిందన గ్రౌండ్లో ఉంటే తెచ్చి వేసాను. పూత అయితే ఎంత బాగుందో, ఫుల్గా ఉందండి పూత. రెండు పచ్చిమిరపకాయలు కూడా వచ్చాయి, బజ్జి మిరపకాయలు లాగా ఉన్నాయి ఇవి. ఈ కవర్ చూసారు అసలు చాలా వింతగా ఉంటుంది. బెడ్షీట్ కవర్ అండి, బెడ్షీట్తో వచ్చిన కవర్ ఈ కవరు. చాలా టమాటాలు పండాయి కవర్లో మనకి. ముందు ఈ రెండు అయితే కోసేద్దాము. ఇక్కడ రెండు వంకాయలు ఉన్నాయండి ఈ చెట్టుకి. ఇది కూడా అలా కిందకు వాలిపోయినట్టు అయిపోద్ది.
అసలు నేను వంకాయ నారు ఈ కుండీలోనే వేసానండి, డస్ట్బిన్ కవరు. అసలు ఇది ఇది అయితే ఇలాగ వదిలేసాను, ఇంకా వేరే దగ్గర నాటలేదు. ఇక్కడ బెండకాయ ఉంది స్కూల్ బ్యాగ్లో, చూడండి ఎంత బాగా వస్తున్నాయి బెండకాయలు. ఇది మనకి రెండో విడతండి. ఈ కొమ్మ అంతా తీసుకున్నాం మనం, కాపు కొమ్మ కట్ చేసేస్తే ఇక్కడ మూడు కొమ్మలు వచ్చాయి, దాని నుండి వస్తుంది ఈ పంట. తర్వాత కోసుకుందాం. ఇది కుండీ అడుగు భాగం అండి. బచ్చల కూర చాలా ఎక్కువ ఉంది, కోసుకుందాం. బచ్చల కూర టేస్ట్ భలే ఉంటుంది పప్పులో వేస్తే. మొక్క బచ్చలండి ఇది, ఇదే మంచిది అంటారు పప్పులాట వేసుకోవడానికి, కూరకి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కోస్తుంటేనే స్మెల్ ఎంత బాగా వస్తుందో. ఇదైతే వచ్చిందండి, ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ బట్టల బ్యాగ్లోని దోసకాయ వస్తుందండి. ఇది తినే దోసకాయ, స్వీట్గా పిండిలాగా ఉంటుంది కదండి పండిపోయాక, ఆ దోస ఇది. ఈ బ్యాగ్లో పెట్టుకున్నాను, ఇందులో కూడా ఉందండి బచ్చల కూర, కోసిద్దాము. పుదీనా చూసారా, మళ్ళీ బొకేలాగా వస్తుందండి. ఆల్రెడీ ఇది వరకు కోసుకున్నాం కదా మనం, మళ్ళీ కోద్దాం కొద్దిగా.
బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చానండి ఈ మధ్య. ఎప్సమ్ సాల్ట్ వేస్తే ఇంకా బాగా వచ్చేస్తుంది. వాటర్లో కలిపి ఎప్సమ్ సాల్ట్ ఇచ్చామనుకోండి ఆకుకూరలు చాలా బాగా వస్తుంది. మంచి స్మెల్ వస్తుందండి ఇది పుదీనా అయితే. ఎంత వచ్చింది చూడండి. ఇంకా జల్లుల్లో కూడా ఉంది, జల్లుల్లోనే ఇది కోసొద్దామా. ఎక్కువ కుండీల్లో పెట్టుకున్నానండి నేను. ఒకటి లేకపోయినా కానీ ఇంకొకటి ఇది కట్ చేస్తామనుకోండి వేరే కుండీ కట్ చేసుకోవచ్చు తర్వాత. అలాగే ఒకటి అయ్యేసరికి ఇంకొకటి వస్తుంది హార్వెస్ట్కి, అందుకనేసి ఎక్కువ కుండీల్లో పెట్టాను. బిర్యానీలో ఎక్కువ వేసేస్తానండి, పచ్చళ్ళు అవి తినరు కానీ. ఇదైతే వచ్చిందండి. పచ్చల కూర ఇక్కడ కూడా ఉంది. మొక్క ఎంత బాగా వచ్చింది చూడండి గుబురుగాన. ఇది శారీతో వచ్చిన బాక్స్ అండి. కొత్తిమీర వేసాను, వర్షం పడిపోయిందండి వేసిన వెంటనే. ఇంకా అందులో బచ్చల కూర కూడా వేసాను. ఇక్కడ ఈ కవర్లో కూడా ఉందండి హార్వెస్ట్. బచ్చల కూర చాలా ఎక్కువ ఉందండి. చిన్న చిన్న వాటర్ బాటిల్స్లోని వేస్ట్ కవర్లోని పెట్టుకోవచ్చండి. ఇది ఆశీర్వాద్ కవరు. ఓకే, వంకాయలు దీని కిందకి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఒక వంకాయ ఉంది, కోసిద్దాం.
ఒక్కొక్క చెట్టుకి వాళ్ళు ఎలా చూసుకున్నా నాలుగు అలా వస్తున్నాయండి. చిన్నది ఇదైతే వచ్చింది. ఇదిగోండి కాకడ మల్లి చెట్టు. కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా వాటర్ టిన్లోని, బాగా రెడీ అయిపోయిందండి కంపోస్ట్. ఇందులో వేస్తాను, రీపోర్ట్ చేస్తానండి. బాగానే బాగా అతికేసింది. ఒక బెండ మొక్క కూడా వేసాను ఇందులోనే. ఈ బాటిల్లోని తులసి మొక్క ఉందండి, అందులో ఉంది బచ్చల కూర. ఇంకా ఇక్కడ ఉంది శంఖం పూలు పెట్టాం కదండి ఆ కుండీలోని. దీనికి బలం సరిపోలేదండి, వేరే కుండీలో వేయాలి. చాలా మొండి మొక్క అండి ఇది. ఇలా తీసి పీకేసి వేరే కుండీలో వేస్తేనే వచ్చేస్తుంది, బ్రతికేస్తుంది. అసలు చచ్చిపోవడం అనేది ఉండదు దానికి. వాటర్ ఫ్లె వాష్రూమ్ ఫ్లష్లోని మనము బీరపాదు పెట్టామండి. కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా ఇదిని. ఇంకో బీరకాయ మొక్క అయితే వచ్చేసింది. ఇదిగో ఈ బెండ మొక్క ఒకటి. ఈ సూట్ కేసులోని బీరపాదు వేసానండి ఒకటి. దీనికి ఇలా ఈ చెక్క చెక్కిద్దామనేసి బాగానే పాకుతుంది ఇది కూడా. సూట్ కేసు అడుగు భాగం అండి ఇది. ఆల్రెడీ ఇక్కడ ఒక దోసపాదు ఉంది. దోసకాయ కూడా చిన్న పిండి ఒకటి వచ్చిందండి. ఇదిగోండి చిన్న పిండి వచ్చింది దోసపాదు. దోసకాయ మస్ వాటర్ మెలన్ ఇది చూ కర్బూజ అండి. కర్బూజ ఏమో మస్క్ మెలన్ అంటారు కదా, అది చూడాలి ఏటనేది తెలియదు ఇంకానా. అన్నీ ఒకేలా ఉంటాయండి పాదులు. ఫ్లవరింగ్ కూడా అలాగే ఉంటుంది. దోసపాదు, మస్క్ మెలన్ పాదు, తినే దోసపాదు, ఇవన్నీ ఒకటే ఫ్యామిలీ. ఓకే అండి, హార్వెస్ట్ అయితే ఇవి వచ్చాయండి. ఇందులో కూడా టాయిలెట్ బాక్స్ చూసారా, పుదీనా వేసానండి, కొత్తిమీర కూడా వేసాను. ఇంకా వస్తుందో లేదో తెలీదు, చూడాలి. పుదీనా వేసాను, గడ్డి గులాబీ, ఇటువైపు గడ్డి గులాబీ బాగానే బ్రతికిస్తుందండి. పుదీనా కూడా ఎలా వేసుకుని వచ్చేస్తుందండి. అలాగే బచ్చల కూర చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వంకాయలు అయితే చాలా ఎక్కువ వచ్చాయి, కేజీ ఉంటాయేమో. సాంబార్లోకి రెండు బెండకాయలు, పచ్చిమిరపకాయలు బాగా వచ్చాయండి రెండు. నాకు అసలు పచ్చిమిరపకాయలే పండవండి, ఎలా వచ్చాయి, రెండు వచ్చాయి. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.